హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ హిందూ మహాసముద్రంపై ఆధిపత్యం కోసం తెగ ఆరాటపడుతున్న చైనాకు చెక్ పెట్టే దిశగా మన రక్షణ శాఖ కీలక అడుగులు వేస్తోంది విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంతి కోసం ఇరవై ఆరు రాఫెల్ యుద్ధ విమానాల కొనుగోలుకు ఫ్రాన్స్తో జరుగుతున్న చర్చల్లో ముందడుగు పడింది గతేడాది డిసెంబర్లో ప్రధాని మోదీ ఫ్రాన్స్ పర్యటనలో దీనిపై ప్రాథమికంగా చర్చలు జరగ ఈ నెల భారత పర్యటనకు వచ్చిన ఫ్రాన్స్ ప్రతినిధుల బృందం ఢిల్లీలో రక్షణ శాఖ అధికారులతో భేటీ అయింది ఈ కీలక భేటీలో సుమారు యాభై వేల కోట్ల విలువైన ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాల కొనుగోలుకు ఒప్పందం చేసుకోవాలని నిర్ణయించింది ఆ వివరాలు తెలుసుకునేందుకు వీటిని వరకు చూడండి స్వదేశీ విమాన వాహక నౌక పై మోహరించేందుకు వీలుగా రాఫెల్ జెట్లను కొనుగోలు చేసే ప్రతిపాదనకు ఇప్పటికే కేంద్రం ఆమోద ముద్ర వేసింది ఫ్రాన్స్కు చెందిన డెసాల్ట్ ఏవియేషన్ సంస్థ శత్రు భీకర రాఫెల్ యుద్ధ విమానాలను తయారు చేస్తోంది ఈ సంస్థ నుంచి గతంలో ముప్పై ఆరు యుద్ధ విమానాలను కొనుగోలు చేసి వాయుసేనకు అందజేసింది కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు నావికా దళానికి కూడా ఈ యుద్ధ విమానాలను సమకూర్చాలనే ఆలోచనతో ఇరవై ఆరు యుద్ధ విమానాల కొనుగోలుకు కొంతకాలంగా చర్చలు జరుపుతోంది సముద్ర యుద్ధాలకు అనువుగా ఈ ఇరవై ఆరు విమానాలను తయారు చేయాలని డెసాల్ట్ ఏవియేషన్ను కోరింది రక్షణ శాఖ రాఫెల్ ఎమ్ లేదా రాఫెల్ మెరైన్గా పిలిచే ఈ సింగిల్ సీటర్ జెట్ ఫైటర్ శత్రువులకు సింహ స్వప్నంగా చెబుతున్నారు ఏకకాలంలో గగనతల రక్షణతో పాటు అను దాడులను ఎదుర్కొనడం శత్రు గగనతలాల్లోకి చొచ్చుకుని వెళ్లి దాడులు చేసి సురక్షితంగా తిరిగి రావడం సమర్థంగా నిఘా చేయడం వంటి బహుళ ప్రయోజనాలు ఉన్నట్లు చెబుతున్నారు గంటకు పదమూడు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్ల వేగంతో దూసుకువెళ్లే సామర్థ్యంతో పాటు గగనతలంలో గరిష్టంగా యాభై వేల అడుగుల ఎత్తు వరకు ఎగిరే సామర్థ్యం ఉన్నట్లు చెబుతున్నారు లాంగ్ రేంజ్ మెటియోర్ మిసైళ్ళు ఎంఐసిఏ క్షిపణులు హ్యామర్ స్కాల్ప్ ఏఎం థర్టీ నైన్ ఎక్సోసెట్ ఆయుధ వ్యవస్థతో పాటు లేజర్ గైడెడ్ బాంబులు నిమిషానికి రెండు వేల ఐదు వందల రౌండ్లు పేల్చగల శతజ్ఞ ఉంటాయి లక్ష్యంపై ఖచ్చితత్వంతో దాడులు చేయడంలో రాఫెల్ విమానాలకు మరేవీ సాటి రావని రక్షణ నిపుణులు చెబుతున్నారు శత్రువు కంటికి కనిపించినంత దూరంలో ఉన్న దాడి చేసే మోటార్స్ దాడి చేసే మెటల్స్ క్షిపణులు రాఫెల్లో ఉన్నాయి సరికొత్త టెక్నాలజీతో ప్రపంచంలో అత్యున్నత యుద్ధ విమానాలుగా రాఫెల్కు గుర్తింపు ఉంది శత్రు దేశాలైన పాకిస్తాన్ చైనాల దూకుడుకు కళ్లం వేసేందుకు మన నావీని బలోపేతం చేయాలని నిర్ణయించింది ప్రభుత్వం ముఖ్యంగా హిందూ మహాసముద్రంలో ఆధిపత్యం కోసం ప్రయత్నిస్తున్న డ్రాగన్ కు చెక్ పెట్టడమే లక్ష్యంగా ఈ రక్షణ శాఖ అడుగులు వేస్తోంది ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ టాపిక్ పై మీ అభిప్రాయం కామెంట్ లో కామెంట్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్